telangana talli రూపురేఖలు ఇలానే ఉండాలి అంటానికి ఏమైనా ప్రామాణికం ఉందా అండి? అంటే గత ప్రభుత్వం ఎందుకని ఆమోదించలేదు ఈ విగ్రహావిష్కరణకు?
స్రవంతి గారు, మీకు అట్లాగే చరణ్ కౌశిక్ గారికి, దత్తాత్రేయ గారికి, మన టీవీ ప్రేక్షకులందరూ నమస్కారం. స్వతంత్ర టీవీ ప్రేక్షకులు, ఇది చాలా సున్నితమైన సమస్య. అంటే ఒక రకంగా చెప్పాలంటే త్వంశుంటా త్వంశుంటా అనుకుని ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుని telangana తల్లిని అవమానిస్తున్నారని నేను అంటున్నాను. నిజమే మీరు అన్నది. ఎందుకంటే గతంలో ఇంకా 10 ఏళ్లుగా కేసీఆర్ గారు చాలా తప్పులు చేశారు, అందులో ఇది కూడా తప్పే అంటున్నాను. telangana గేయాన్ని ఆమోదించుకోకపోవడం, telangana తల్లిని అంటే అంతకుముందు ఒక అనుచానంగా వస్తూ ఉద్యమ సమయంలో పెట్టుకున్న విగ్రహాన్ని అఫీషియల్ గా ఆమోదించలేదు, కానీ కొనసాగిస్తున్నాం, కాదంటలేదు నేను. కానీ దాన్ని కూడా చేస్తే అంటే రాష్ట్ర జంతువు, రాష్ట్ర పక్షి, రాష్ట్ర వృక్షం, ఇట్లా అవన్నీ ఆమోదించుకున్నాం కదా మనం. అట్లాగే అది అఫీషియల్ గా ఆమోదించుకున్నాం. telangana రాష్ట్ర ప్రభుత్వం, నేను ప్రభుత్వాలు అంటా కానీ పార్టీలు అనను. కేసీఆర్ ప్రభుత్వము కాక మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఇట్లా తప్పు అంటారు. telangana రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి ఎవరున్నా పార్టీ ఎవరున్నా కూడా ఆమోదించుకున్నాం. ఈ రెండింటి విషయంలో కొంత జాప్యం జరిగింది, కొంతగా చాలా జాప్యం జరిగింది. ఒకవేళ అందెశ్రీ గారు రాసిన గేయాల్లో ఏమైనా మార్పు చేసేటప్పుడు చేసుకోవచ్చు. telangana ఉద్యమ సమయం మొత్తం కూడా అందెశ్రీ రాసిన జయ జయ హే telangana గేయం అయితే మారుమోగింది కదా. స్కూళ్ళల్లో తెలుగు తల్లికి వందనం, తెలుగు తల్లి గేయాన్ని పక్కన పెట్టి telangana ఈ గేయాన్ని పాడుకున్నాం అందరం కూడా. telangana వ్యాప్తంగా అందరూ పాడిండ్రు, స్కూళ్ళల్లో కూడా పాడిండ్రు, ఇక్కడ అఫీషియల్ మీటింగ్లలో కూడా అక్కడక్కడ పాడిండ్రు, కానీ పూర్తి అఫీషియల్ మీటింగ్ లో పాడలే అప్పటి వరకు. అది కూడా తప్పే అంటున్నాను. ఆమోదించుకుంటే ఆమోదించుకునే అయిపోతుండే. అండ్ కానీ అక్కడి నాయకులు కేసీఆర్ కానీ ఇతర నాయకులు అందెశ్రీకి మధ్యన ఉన్న పొరపచ్చాలు కావచ్చు, ఒక వ్యక్తిని అవమానించడం, ఒక వ్యక్తిని ప్రేమించడం చేయాల్సింది, అప్పుడు దీన్ని ఆమోదించలేదు. రెండోది telangana తల్లి కూడా విగ్రహం ఆనవాయితీగా వస్తున్న విగ్రహాన్ని అందరూ పాటిస్తున్నాం, కానీ ఇంతవరకు దాన్ని ఆమోదించకపోవడం తప్పు. దాన్ని వాళ్ళు ఆమోదిస్తున్నందుకు ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయాలి, ఖచ్చితంగా మెచ్చుకోవాలంటున్నారు. ఎందుకంటే ఏదో ఒక దగ్గర మొదలు కావాలి కదా, కానీ విగ్రహాన్ని మార్చడం దగ్గర సమస్య వస్తుంది స్రవంతి గారు. ఏమొస్తుందంటే విగ్రహాన్ని ఎందుకు మారుస్తున్నారు, ఏదో ఒకటి ఉంది, నష్టం ఏం లేదు కదా, దాన్ని అధికారికంగా ఇప్పుడు చేసేస్తే కొత్త వివాదం రాకపోయేది కదా అని నేను అంటున్నాను. అసలు విగ్రహం అనేది విగ్రహం లేని వాడికి విగ్రహాలు అని నేను అంటున్నాను. విగ్రహం ఉన్నవాడికి విగ్రహాలు అవసరం లేదు. దైవ విగ్రహాలు కానీ లేకుంటే మనుషుల విగ్రహాలు కానీ. గాంధీ మహాత్ముని విగ్రహం చాలా పెద్దది పెడతా అంటే స్రవంతి గారు, అక్కడ ఏమైంది చూసింది కదా మీరు. మా గాంధీ మునిమనవుడే అన్నారు, ఎందుకయ్యా ఇది అవసరం రేవంత్ రెడ్డి గారు, ఆ పైసలు పెట్టి ఎవరికైనా మంచి మన ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేయండి, ఆ డబ్బులు అవసరం లేదు, గాంధీకి మరో విగ్రహం ఎందుకు అనే మాట వారి మునిమనవుడు తుషార్ గాంధీ చెప్పారు కదా. అంతెందుకు గాంధీ మనకు అంబేద్కర్ విగ్రహాలు పెద్దే పెడుతున్నారు. అంబేద్కర్ ఆశయాలు పాటిస్తున్నామా?
అందుకనే గజ్జల మల్లారెడ్డి గారు గతంలో ఒక ప్రముఖ పత్రికలో రాసిన 4 వాక్యాలు చెప్తాను నేను. అంటే కాంగ్రెస్ నాయకులే కాదు అందరికి కూడా గాంధీ ప్రబోధాలు కలపండి గంగలో, తుక్కు సిద్ధాంతాలు తొక్కండి తుంగలో, నేతలమురా మీ తలరాతలము మేము అని వీళ్ళు యథేచ్ఛగా పాడుకుంటున్నారని 30 ఏళ్ల క్రితం గజ్జల మల్లారెడ్డి గారు ప్రముఖ కవి రాశారు.
చెప్పండి.
నేనేమంటున్నానంటే విగ్రహమే అవసరం లేదు, నిగ్రహం ఉండాలి, కోరికలు దూరం చేసుకోవాలి అని చెప్పిన బుద్ధుణ్ణి బౌద్ధ మతంలో 2 శాఖలు ఏర్పడ్డాయి స్రవంతి గారు. మనం కొంచెం చరిత్రకు పోవాలి. అంటే బుద్ధుడు దేవుడు అన్నవాడు మహాయానమైంది, దేవుడు కాదన్నవాడు హీనయానమైండు. ఇవాళ కూడా అది ఆ రాజకీయాలు వస్తున్నాయి. ఒక మాట చెప్పి ముగిస్తాను. ఇవాళ ఏమవుతుందంటే మీ రాజకీయాల కోసం telangana తల్లిని ఇద్దరు అవమానిస్తున్నారు అంటున్నారు. గతంలో ఉన్న telangana talli ఆ మాట అనొద్దు కానీ మన కల్వకుంట్ల కవితలాగా ఉందని కొందరు విమర్శిస్తుంటే, ఇప్పుడున్న telangana talli అదమ్మా, ఇప్పుడున్న telangana talli కొత్తగా వీళ్ళు చేస్తున్నది మన సోనియా గాంధీ లాగా.
<laughs>
అంటే ఈ మాటలు అనడం వల్ల ఏమవుతుంది, మన తల్లిని మనం అవమానించుకుంటున్నాం కదమ్మా.
అవునండి.
నేనేమంటున్నాను, తల్లికో పవిత్రత ఉంటది కదా, మాతృమూర్తికి పవిత్రత ఉంటది కదా స్రవంతి గారు. ఇప్పుడు మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అన్నాను.
అవును.
నేను ఇవాళ ఒక మాట చెప్తే ముగిస్తాను. నేను ఇవాళ సోనియా గాంధీ గారి పుట్టినరోజు, మనందరం కూడా ఏదైనా సరే భారతదేశానికి ఒక గర్వకారణం. ఆమె త్యాగం చేసింది, ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఆమె కొన్ని విషయాలలో కొంత ప్రజాభిప్రాయానికి తలొగ్గి, తమ పార్టీ నాయకుల అభిప్రాయాలకు తలొగ్గి ఆమె ప్రధానమంత్రి కాలేదు. కానీ నేనేమంటున్నానంటే ఇవాళ స్పష్టంగా చెప్తున్నాను, ఆమె 29 మన 9 డిసెంబర్ నాడు, 29 నాడు ఒక చారిత్రక దినం, 29 నాడు నిరాహార దీక్ష మొదలు పెట్టారు కేసీఆర్ గారు. అప్పటిదాకా తెగించి కొట్టారు.
ఇవాళ విరమించారు. ఇంకోటి ఏంటి అంటే గతంలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న, అంటే సెంట్రల్లో కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న చిదంబరం గారు అంటే డిసెంబర్ 9నే ఈ ప్రాసెస్ అంతా, అంటే telangana ఏంటి ఒక వర్డ్ చెప్పారు, the process of forming the state of Telangana will be initiated.
అదే
అంటే ఇవాళే చిదంబరం గారు ఈ ప్రకటన చేశారు.
అవును,
ఈ ప్రకటన చేసిన అనంతరం కేసీఆర్ గారు దీక్ష విరమించారు. అదే రోజు మనకి telangana తల్లి విగ్రహ ఆవిష్కరణ కూడా జరగబోతోంది ఇవాళ.
ఒక్క మాట చెప్పి ముగిస్తాను. ఎందుకంటే అదే అవును, అవును, అదే ఆ మాట ముగిస్తాను. ఎందుకంటే కొన్ని చారిత్రక దినాలకు రాజకీయాలు ఉండొద్దు అంటున్నాను నేను. ఎందుకంటే క్విట్ ఇండియా ఉద్యమం 1942 దానికి మనం చారిత్రక దినం కదా ఆగస్టు 6 అని నేనేమంటే వాటికి చారిత్రక దినాలు గుర్తించాలి, దానికి మళ్ళీ దీర్ఘాలు సుదీర్ఘాలు తీయొద్దు అంటున్నాను. ఇది కూడా ఏమంటున్నానంటే 29 నాడు నిరాహార దీక్ష పూని దానిలో మళ్ళీ శేషలు వద్దిగా ఈ 11 రోజులు నిరాహార దీక్ష తర్వాత ఈ డిసెంబర్ 9 ఈ రోజు ఖచ్చితంగా telangana ప్రకటన వచ్చింది. ఈ ప్రకటన రావడానికి నిరాహార దీక్ష కారణం కదా. దీక్షా దివస్ ఎంత సత్యమో ఇవాళ ప్రకటన కూడా అంతే సత్యం. కానీ ప్రకటన కేవలం మళ్ళీ ఒక 10 రోజులు వెనక్కిపోయింది కదా, 23 డిసెంబర్ నాడు మళ్ళీ వెనక్కిపోయింది కదా, మరి దాని కారణాలు వెతుకుతారు. అందుకని నేను ఏమంటున్నానంటే ఇవాళ సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా అందరము ఆమెకు శుభాకాంక్షలు తెలియజేద్దాం. రెండోది, ఈ ప్రకటన వచ్చిన సందర్భంగా ఇది ఒక చారిత్రక దినంగా గుర్తిద్దాం.
దీన్ని అవమానం చేయొద్దు. కేసీఆర్ అవమానించాలి, 29 నవంబర్ అవమానించొద్దు, సోనియా గాంధీని అవమానించాలి, ఇవాటి దాన్ని అవమానించొద్దు. అంటే చారిత్రక దినాలకు అనవసరంగా రాజకీయాలు ఆపాదించి చారిత్రక దినాలు అవమానించొద్దు, చారిత్రక వ్యక్తులను కూడా అవమానించొద్దు అంటున్నారు. కేసీఆర్ గారి గొప్పతనం కేసీఆర్ గారి, సోనియా గాంధీ గారి గొప్పతనం సోనియా గాంధీ. మనం అభిమానులంగా సినిమా యాక్టర్ల గురించి ఎట్లా మాట్లాడతామో రాజకీయ నాయకుల గురించి కూడా మన అభిప్రాయాలు మార్చుకోవద్దు అంటున్నాం. అందుకని కేసీఆర్ గారు ఆనాడు గొప్ప పని చేసిండ్రు. తన కుటుంబంతో సహా వెళ్ళి సోనియా గాంధీకి పాదాభివందనం చేసి telangana ఇచ్చిన అమ్మ అన్నారు. నిజంగా చెప్పాలంటే నేను కూడా telangana వాదికి చెప్తున్నాను స్రవంతి గారు, ఇవాళ సోనియా గాంధీ లేకపోతే అంటే ఆమె ఉద్యమం వేరు, సబ్బండ వర్గాలు ఉద్యమం చేసినాయి, మొత్తం సకల జనులు సమ్మె చేసిండ్రు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒక విదేశీ వనితగా తాను ఇచ్చిన మాట తప్పే జరిగింది. తర్వాత మరణాలకు కారణాలు ఎవరు ఇవన్నీ టీఆర్ఎస్ అంటారు, నేను కూడా దాన్ని అంగీకరిస్తాను. కానీ ఏమైతుందంటే ఒక చారిత్రక దినంగా ఇవాళ చూసుకుంటూ ఆమె లేకుంటే మామూలు సాధారణ కాంగ్రెస్ నాయకులు ఎవరున్నా telangana వచ్చేది కాదు, అది ఖాయం. అందుకనే కేసీఆర్ గారు అక్కడికి పోయి కృతజ్ఞతలు తెలియజేసి వచ్చారు. ఇవాళ ఇంకొక మాట, అసెంబ్లీ సాక్షిగా మన రేవంత్ రెడ్డి గారు చాలా హుందాగా మాట్లాడిండ్రు, దాని అవసరం తెల్ల రాజకీయాలు చేయొద్దు. ఇవాళ కేసీఆర్ కేటీఆర్ అరెస్ట్ కావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే వాళ్ళు ఇష్యూను మరిచి వేరే ఇష్యూలోకి పోయిండ్రు. అదాని రేవంత్ రెడ్డి గురించి మాట్లాడితే రేపు మాట్లాడదాం, ఎల్లుండి మాట్లాడదాం, దాని కాదంటలేను. కానీ వాళ్ళ అసెంబ్లీ సాక్షిగా ఒక మంచి కార్యక్రమం జరుగుతుంటే అక్కడికి వెళ్ళి ఈ బొమ్మలు పెట్టుకుని టీ షర్ట్లు వేసుకొని పోవడం అనేది ఎవరికైనా సరైనది కాదు. రాజకీయం కోసం రాజకీయం అంటే చాలా ఉన్నాయి, పొద్దుంది పొలం ఉంది కదా. అందుకని వాళ్ళు ఏమైంది, ఇంకొక విమర్శ కూడా కాంగ్రెస్ వాళ్ళ మీద చేస్తున్నాను నేను. వాళ్ళ ఒక్కనాటి భాగవతం కోసం మూతి మీసాలు కొరికిసుకున్నట్టు ఈ ఒక్కనాటి భాగవతం కోసం అసెంబ్లీ ఎవరు పెట్టమన్నారంటే ఇది దీనికోసమే కదా. అంటే ఏమైతుంది, అధికార పక్షం రాజకీయం చేస్తే ప్రతిపక్షం కూడా రాజకీయం చేస్తే తప్పదు. ఆ రాజకీయాలు జోలుకోకుండా ఇవాళ ఒక మంచి దినం, telangana ప్రకటన వచ్చింది, తర్వాత అమలు కావడానికి చాలా రోజులు పడుతుంది, 5 ఏళ్ళు పట్టింది. కానీ నేనేమంటున్నానంటే ఇవాటి దినాన్ని అనవసరంగా అవమానపరచకండి, telangana talli గురించి అనవసర వ్యాఖ్యలు చేయకండి, రాజకీయ పార్టీలు విజ్ఞప్తి చేస్తున్నాను.
రైట్.